జరుపుతుంటే ఏ క్షణంలో ఏం జరుగుతుందో అని ఆ పల్లె జనం ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకు బతుకుతున్న రోజులు.
మొఘలాయులు హిందువులు పెట్టే కష్టాలు చూడలేక జిజాబాయ్ తన కొడుకు శివాజీకి విలువిద్యలు నేర్పించి వీరుల కథలు చెప్పింది. తన కొడుకులో పౌరుషాన్ని రెచ్చగొట్టి వాళ్ల మీద తిరగబడేలా చేసింది. అప్పటి మొఘలాయుల సేనాధిపతిగా అఫ్జల్ ఖాన్ అని ఉండేవాడు. వాడు పొడుగ్గా 7 అడుగులెత్తున రాక్షసుల్లా ఉంటాడు. వాడు కూడా శివాజీని ఏం చేయలేకపోయాడు. అందుకని సంధికని పిలిచి కౌగులించుకున్నట్టు నటించి వీపులో కత్తితో పొడిచాడు.
అమ్మో, శివాజీ చచ్చిపోయాడా?
లేదురా, శివాజీకి ఉక్కు కవచం ఉంది. ఇనపగోళ్లతో అఫ్జల్ ఖాన్ గుండెని రెండుగా చీల్చేశాడు. అది చూసి జనం ఛత్రపతి ఛత్రపతి అని శివాజీని పొగిడారు.
ఛత్రపతి అంటే ఏంటమ్మా?
తన కోసం తను బతికేవాడు మనిషి, నలుగురు కోసం బతికేవాడు ఛత్రపతి.
తర్వాత ఏమైందమ్మా?
తననంత వాణ్ణి చేసిన తల్లి కోసం శివాజీ పెద్ద కోట కట్టించి బంగారు ఉయ్యాలు చేయించి అమ్మను బాగా చూసుకున్నాడు.
నేను కూడా పెద్దయ్యాక నీకోసం పెద్ద మేడ కట్టిస్తానమ్మా. నీకు ఈ కష్టాలు ఏవీ లేకుండా చేస్తాను. నేను మహారాణిలా చూసుకుంటానమ్మా.
నువ్వు చాలా గొప్పవాడు అవుతావు నాన్న. అశోక్,
నువ్వేంట్రా మామకి ఇల్లు కట్టించేది? పోయి మీ అమ్మ కట్టించుకో.
అశోక్, ఏమిట్రా మాటలు?
అందరూ అంటున్నారు వాళ్ళమ్మ చచ్చిపోతే నాన్నకి నిన్నిచ్చి పెళ్లి చేశారంట. అంటే నేను ఒక్కడనేగా నీ కొడుకుని, వాడు వాళ్ళమ్మ కొడుకు.
తప్పు నాన్న. రామలక్ష్మణులు కూడా ఒక తల్లి బిడ్డలు కాదురా. అన్నదమ్ములంటే వాళ్ల గురించే చెప్పుకుంటారు. మీరు కూడా అలాగే కలిసి ఉండాలిరా. మీరిద్దరూ దెబ్బలాడుకుంటుంటే నేను భరించలేనురా. అది నాకు చావు కన్నా పెద్ద శిక్ష.
అమ్మా అమ్మా అమ్మా, ఈరోజు నీ పుట్టినరోజు కదమ్మా, నీకు ఇష్టమని జంట మామిడి పళ్ళు తెచ్చాను.
అమ్మ కోరికలన్నీ నీకే తెలుసురా. పండు చాలా బాగుందన్న, ఎక్కడి నుంచి తెచ్చావు?
సత్తన్న తోటలో దొంగతనం చేసి తెచ్చాడు.
ఏరా, దొంగతనం చేసావా?
లేదమ్మా.
అబద్ధం చెప్తున్నాడమ్మా. ఇందాక బడే కొట్టి దొంగతనానికి వెళ్ళాడు. కావాలంటే ఒట్టేసి చెప్పమను.
ఒట్టేసి చెప్పరా.
దొంగతనం చేస్తావురా? నువ్వెంతో గొప్పడు అవుతావని ఊహించుకున్నాను. ఇదా నువ్వు చేసిన పని. ఇంకెప్పుడైనా చేస్తావా? చేస్తావా చెప్పు. పోరా, నీ మొహం చూడాలంటే అసహ్యంగా ఉంది. ఇంకెప్పుడు నాకు కనిపించకపో.
ఆ పుల్లయ్య గాడు ఊరగాయకు అందకాయ అడిగాడు, ఇచ్చావా?
ఇచ్చాను నాన్న.
సత్తన్నా, మా పెద్దబ్బాయి వీటిని మీ తోటలో దొంగతనం చేశాడు, క్షమించన్నా.
ఏంటమ్మా? భలేదానివమ్మా, ఇది నీకు ఇష్టం అని అడిగాడు. దాందే ఉంది తీసుకెళ్ళరా అంటే నాకు ఒట్టినే వద్దు అని తోటలో సందటాల దాకా పనిచేసి మరీ తీసుకొచ్చాడమ్మా.
ఇంకో నాలుగు పట్టుకెళ్ళరా అంటే నేను మా తమ్ముళ్లాగా ఈ జంట మామిడి పళ్ళంటే మా అమ్మకి ఎంతో ఇష్టమని కోసుకెళ్ళాడత్తా.
శివా, నాన్న శివా, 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 నాన్న శివా.
అమ్మా,
ఎందుకు నాన్న నిజం దాచావు? ఒట్టేమన్నప్పుడైనా ఎందుకు చెప్పలేదురా?
ఒట్టేసి ఒక మాట, వేయకుండా ఒక మాట చెప్పనమ్మా.
ఇంటికి వెళ్దాం పద నాన్న.
నిద్ర వస్తుంది, కాసేపు నీ ఒళ్ళో పడుకుంటానమ్మా.
వెళ్దాం రా అమ్మా.
బాబు, మా శివ కనిపించాడా?
అమ్మా, అమ్మా, మా అమ్మ తమ్ముడు కనిపించట్లేదన్నా.
మీ అమ్మ తమ్ముడు ఏదో పడవ ఎక్కే ఉంటారా, నువ్వు ఎక్కరా?
అమ్మా, అన్నయ్య అక్కడమ్మా, లోపల ఉండిపోయాడు.
ఎక్కడ?
అమ్మా, అమ్మా, తమ్ముడు, అమ్మా,
ఒరే ఒరే దూకితే చచ్చిపోతావరా, వాళ్ళు వెనక్కలేదో పడవలో వస్తారులేరా.
మా అమ్మ.
అమ్మా, భయమేస్తుందమ్మా, రా అమ్మా.
పడవలు అయిపోతున్నాయి, రండమ్మా రండి, పట్టు వెళ్ళిపోదాం.
నా పేరు భద్రం. శివాజీ.
బాజీరావు గారు, వీళ్లతో కలిపి ఇప్పటి వరకు వెట్టి చాకిరీకి అదే మీరు చేరదీసిన కాంతిసీకుల సంఖ్య 3000కు పైమాటే. మరి మాకు కూడా. Thank you sir.
వాళ్ళకి పొజిషన్ ఏంటో ఓసారి చెప్పు.
అలాగే సార్. చూడండి, మీరంతా ఈ దేశంలోకి దౌర్జన్యంగా ప్రవేశించారు. న్యాయంగా అయితే మిమ్మల్ని వెనక్కి తరిమెయ్యాలి. కానీ అన్న బాజీరావు గారు మీ మీద జాలి పడుతున్నారు. కాబట్టి మేము చూసి చూడనట్టుంటాం. గుట్టుగా కాగితాల మీద సంతకాలు చేసి ఆయన పెట్టింది తిని బతకండి.
తెల్ల కాగితాల మీద సంతకాలు ఏంటండి? ఇదంతా మోసం. మాకు తెలిసా మాత్రం మేము చదువుకున్నాం. ఇక్కడ కాకపోతే బయట ఎక్కడో పని చేసుకు బతుకుతాం. మేము సంతకాలు పెట్టమండి. బాబు బాబు బాబు, నా బిడ్డ బాబు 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 బాబు.
ఏయ్, చూశారుగా, ఎదురు తిరిగినోడు చావడు, వాడి వెనకున్నోడు చస్తాడు. ఈ షిప్పులకి సరుకెత్తడం దించడం నా లీగల్ వ్యాపారం. దాని వెనక జరిగే చీకటి వ్యాపారం వేరే ఉంది. అదే నన్ను విశాఖపట్నానికి ఇంటల్లుడిని చేసింది. స్మగుల్డ్ గుడ్స్ని షిప్పు ఒడ్డుకొచ్చాక దించడం కష్టం. అడ్డమైన గాడిదలందర్నీ మేపాలి. అందుకని షిప్పు సముద్రంలో ఉండగానే ఆ సరుకుని ఒడ్డుకు చేర్చాలి. అది మీరు చెయ్యాల్సిన పని. ఇల్లీగల్ వ్యాపారం కాబట్టి వేరే గ్రూపులు ఉంటాయి. సరుకు కోసం దాడులు జరుగుతాయి. అవతల వాళ్ళకి భయపడో, పోలీసులకి జడిసో సరుకక్కడ వదిలి రావద్దు. పొట్టి చేతులతో ఇక్కడికొస్తే అక్కడ మిగిలిన ప్రాణాలు ఇక్కడ.
ఇంతకీ ఆడు చచ్చుంటాడా బతికుంటాడా?
వాడు చచ్చే ఉంటాడన్నా.
ఇంతసేపు ఎక్కడ బతుకుతాడన్నా?
ఇంకేం బతుకుతాడు, ఖచ్చితంగా చచ్చే ఉంటాడు.
అయితే పందెం.
వాడు చచ్చే ఉంటాడని నా పందెం 500 అన్నా.
నా పందెం 800 అన్నా.
1000 రూపాయలు నా పందెం.
నా పందెం 1200. నాది 1500 అన్నా.
ఖచ్చితంగా బతికుంటాడని నా పందెం 2000. లాగండ్రా. నాకు తెలుసురా ఆడు చావడని. ఆడి బాడీ బాక్స్ ఆఫీ. చిప్పులోంచి సరుకు దించారని తెలిసింది. మేమొచ్చేసరికి దాన్ని మాయం చేశాం. నడిసంద్రంలో అది ఎలా కుదిరింది? సొరచాప. మళ్ళీ పందెం. ఈసారి కిందకు దించితే ఆ చేప ముందు వీడి తల తింటదా మొండెం తింటదా?
మెత్తగుంటది కదన్నా, ముందు మొండమే తింటది.
ఎద్దావా, ఆ చేపకు ఏ మాత్రం బుర్రున్నా ఈడి గ్లామర్ చూసి ముందు తల తినేస్తది. దించండమ్మా, దించండి. చెప్తున్నాడు రా, చెప్పేస్తున్నాడు రా.
చెప్తాడన్నా.
చెప్పు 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 చెప్పమ్మా.
ఇప్పుడే వదిలే, నీ ఒక్కడి కాళ్ళు ఎర్రకొడతా. ఇంకా లేట్ అయిందంటే మీ అందరి కాళ్ళు ఇరిగిపోతాయి.
నెత్తురు వాసన చూస్తే సొరకి పిచ్చెక్కిపోద్ది. హ హ.
ఆడి బాడీని చేప నమిలేస్తుంటే తాడు తేలిగ్గా రావాలి గాని ఎంత గుంజినా రాదేంట్రా?
ఈ భద్రంగా ఇంకేసేపు వెయిటింగ్ చేయాలి? లేపండ్రా, రండ్రా, రండి, మీరు రండ్రా.
ఎర్ర భద్రం, మంచినీళ్ళు కావాలేట్రా?
Thanks బాబాయ్, బాగున్నావా?
నా సంగతికేం లేరా. ఏట్రా అబ్బాయి, మిమ్మల్ని ఎవరో పట్టేశారంట?
ఆ మనోడే విడిపించాడు. మరి మామూలు శివాజీ ఏంటి, ఛత్రపతి శివాజీ.
ఊరుకోండ్రా, దెబ్బలు బాగా తగిలేయంట్రా.
ఈ దెబ్బలదే ఉంది కానీ బాబాయ్, మనోని సొరచేపకి మేతగా పడేశారు.
సరే, అది ముక్కలు ముక్కలుగా నమిలేత్తది. ఎలా తప్పించుకున్నా అబ్బయ్యా?
అసలు ఏం జరిగి
లేనేటి? అది మగ చేప కాదు, ఆడచేప.
అయితే
ఇంకేటి సత్తది? మనోని చూద్దాన్ని సిగ్గుతో సీర సరిపోనే గేసుకోను, సరిపోనే గేసుకోను, దీంతోనే సరిపోనాది. ఇంకేటి తింటది?
సొరకి సీరా జారిపోయిందా?
కనబడ్డలా ఎగేసుకో, సముద్రం పోటు మీద ఉంది, డేంజరు.
సచ్చినుడా, పిత్త పరిగి మొహను. మీరు రండే, ఈ ఎదవంతా మనకు పనేటి.
చలాయ్, ఏంట్రా ఇంకా స్కూల్కి వెళ్ళలేదు?
మీరు క్షేమంగా రావాలని అమ్మవారి గుళ్ళో పూజ చేయించా. ఎంతమంది కళ్ళు పడ్డాయో. దిష్టి తీస్తానుండండి.
మాలాంటి వీరులకు అది చాలా అవసరం. తీసేయ్.
దిష్టి తీయాల్సింది బతుకు జీవుడా అంటూ వచ్చిన వాళ్ళకి కాదు, బతికించి తీసుకొచ్చిన వాళ్ళకి. చేతులు కట్టుకో.
ఆడుండగా పోజులు దుబ్బడం వేస్టేజ్.
సొంత నన్నే పట్టించుకోవట్లేదు, మిమ్మల్ని ఏం పట్టించుకుంటుందిరా?
రైటే.
అవునరా.
అదేంటన్నయ్య అలానే సార్, ఇక్కడ ఎంతమంది ఉన్నా నీ గుర్తింపు నీదే. రేపు స్కూల్ ఫీజు కట్టాలి, రెడీ చేయి.
పీకేనంటే పళ్ళు రాలిపోతాయి. రండి రా అబ్బాయి, రండి.
బాబాయ్ స్ట్రాంగ్ టీ కొట్టించు.
ఎన్ని?
శివాజీ స్పెషాలిటీ భాషకు చెత్త ఏదైనా ఒకటే, మొత్తం ఆర్కొట్.
ఏంట్రా అంత మాట అనేసాడు?
ఈ డామినేషన్ ఎక్కువైపోయిందిరా. బెత్తడి నాయల దగ్గర కూడా ఈ అలియేషన్ ఉంటలేదు ఇక్కడ. ఆ బాబాయ్ మంచి బందర్లాటు చేయించొచ్చుగా.
గిట్టుబాటు అవదరా అబ్బాయి, చేసా మీద పడి మొత్తం ఆడే మెక్కేస్తాడు.
మొత్తం అనేది ఉత్తబద్ధం. తింటే లడ్డూలు తింటాం గానీ బందరానికి వదిలేస్తాంగా. మా అమ్మకి 2 పూరీలు 2 గారెలు పార్సల్ చేసుకున్నా, 4 బొండాలు ఒక సమోసా మిగిలాయి. ఇందాక నుంచి పిలుస్తుంటే కుక్క తెగపోసు దొబ్బుతుంది. నువ్వు తినే, నేను వస్తా.
అప్పుడే ఎక్కడికి రా?
టైం అంటే టైమే. ఉదయం 6 నుంచి 9 దాకా కాట్రాజ్ డ్యూటీ, 9 నుంచి 12 దాకా నీ డ్యూటీ, 12 నుంచి 3 దాకా గ్యాప్. మా అమ్మని చూసుకోవాలిగా. 3ంటికి మళ్ళీ నీ దగ్గరకు వస్తా. రాత్రి మళ్ళీ కాట్రాజ్ డ్యూటీ.
పెద్ద గవర్నమెంట్ ఆఫీసర్.
అబ్బో, నువ్వు ఇచ్చే జీతానికి అదే ఎక్కువ.
అబ్బో,
తిక్క రేగిందంటే మానేగల, జాగ్రత్త.
పెంక ముదిరిందిరా నీకు.
వాడిలో ఉండే తిరుగుబాటు మనలో ఉండుంటే ఎప్పుడో బాగుపడేవాళ్ళం.
అమ్మా అమ్మా, నేను వస్తానుగా. బయటకి ఎందుకు వచ్చావు? రావద్దని చెప్పాను కదా. అసలే కళ్ళు కనిపించావు, కదలకుండా కూర్చోమంటే వినవు.
నేనెక్కడికి వచ్చానురా, గుమ్మంలోనే ఉన్నానుగా.
ఇది గుమ్మ, అది వీధని నీకు తెలుసేంటి? బళ్ళు పశువులు గట్రా వస్తుంటాయి. కూర్చో.